Vasanthavallari స్వాగతం. ఇవాల్టి Vasanthavallariలో ప్రముఖ కథా రచయిత్రి డాక్టర్ లక్ష్మీ రాఘవ గారి కథా సంపుటి లౌక్యం నుంచి మంచి కథ వింటారు. సరే శంకర, నేను కనుక్కుంటాను, 2 రోజుల్లో చెప్తాగా. నువ్వు వాణ్ణి ఇక్కడికి పంపేసేయ్. ఇక్కడ కొంచెం అలవాటైపోతుంది ఈలోగా, సరేనా అని ఫోను పెట్టేసరికి ఎదురుగా ప్రశ్నార్థకంగా చూస్తున్న భార్య సుభద్ర కనిపించింది కమలాకరానికి. ఊరు నుండి తమ్ముడు శంకరం ఫోన్ చేశాడోయ్. తన కొడుకు సురేష్ మంచి మార్కులతో ఇంటర్ పాస్ అయ్యాడు కదా, ఇక్కడ ఎంసెట్ కోసం కోచింగ్ సెంటర్ చూడమన్నాడు. నా ఫ్రెండ్ భాస్కరం ఉన్నాడు కదా, వాణ్ణి ఒకసారి అడిగి చూస్తాను. అడగ్గానే చేర్పిచ్చేస్తాను అని ఇక్కడికి రమ్మనేస్తారా? మనం ఇప్పుడిప్పుడే మనవాడి చదువులు పూర్తయి వాడికి అమెరికాలో ఉద్యోగం వచ్చి ఇక్కడ మనం ఊపిరి పీల్చుకుంటున్నాం. మళ్ళీ సురేష్ని పిలిపించుకుని బాధ్యత నెత్తి మీదకు వేసుకుంటారా? సుభద్ర, నీకు చాలాసార్లు చెప్పాను, నాన్న మా ఇద్దరినీ ఇంజనీరింగ్ చదివించే శక్తి లేదని అనుకుంటూ ఉంటే దానికి శంకరం అన్నయ్యని చదువుకొని నాన్న నేను టీచర్ ట్రైనింగ్ చేస్తాను అన్నట్ట. మాట పూర్తి కాకుండానే సుభద్ర, ఆహా, ఈ కథ ఇప్పటికి 1.25 లక్ష సార్లు చెప్పారు. శంకరం త్యాగం చేశాడని మీ ఫీలింగు. అయినా ఎన్నిసార్లు మీరు వాళ్ళకి డబ్బు సాయం చేయలేదు? మూతి విరిచింది సుభద్ర. నీకెప్పుడు డబ్బు గొడవేనే. వాడు మొదటిసారి కొడుకు విషయంలో సాయం చేయమన్నాడు, నేను చేస్తాను అంతే ఖచ్చితంగా అని అక్కడి నుంచి కదిలాడు కమలాకరం. ఇంట్లో ఇంకో మనిషి ఉంటే పని ఎవరికి ఎక్కువ అయ్యేది, నాకే కదా నిరసనగా అంటూ వంటింట్లోకి వెళ్ళింది సుభద్ర. సాయంకాలం అమెరికా నుండి కొడుకు రాహుల్ ఫోన్ చేస్తే సంతోషంగా మాట్లాడుతూనే చివరగా సురేష్ రావడాన్ని గురించి చెప్పింది సుభద్ర. అమ్మా, నేను ఎలాగూ ఉద్యోగం అంటూ అమెరికా వచ్చేశాను కదా, ఇప్పుడు సురేష్ వస్తే మీకు కాస్త సందడిగా ఉంటుందిలే అన్నాడు రాహుల్. నువ్వు మొదటి నుంచి హాస్టల్లో చదువుకున్నావు కదరా, ఇప్పుడు వీణ్ణి నేను భరించాలి. పర్వాలేదులేమ్మా, తోడుంటాడు. రాహుల్ సమాధానం నచ్చలేదు సుభద్రకి. కమలాకరం రిటైర్ అవగానే ఇద్దరే హాయిగా ఉండొచ్చు అనుకున్న సుభద్రకి సురేష్ రాక అస్సలు ఇష్టం లేకపోయింది. శనివారం వచ్చాడు సురేష్. బావున్నారా పెద్దమ్మా? ఇదిగో ఇవి ఊళ్ళో పండిన అరటికాయలు, మామిడికాయలు, కొత్తిమీర ఫ్రెష్గా ఉంటుందని తెచ్చాను అంటూ అన్నీ తీసి డైనింగ్ టేబుల్ మీద పెట్టాడు. అరెరే, అక్కడ పెట్టకో, కిచెన్ కౌంటర్ మీద పెట్టాలి అని చెప్తూ, అమ్మా నాన్న బాగున్నారు కదా, చెల్లా ఎలా ఉంది అని పలకరించింది సుభద్ర.
అప్పుడే స్నానం చేసి బయటకొచ్చిన కమలాకరం, బావున్నారా సురేష్ అందరూను అనగానే, ఆ అందరూ బావున్నారు పెద్దనాన్న, నీ దగ్గర అయితేనే కోచింగు, లేకపోతే డిగ్రీలో చేరు అన్నాడు నాన్న. మీరు రమ్మన్నారని పంపారు పెద్దనాన్న అన్నాడు సురేష్. డిగ్రీ మాట ఎందుకురా, కోచింగులో చేరి మంచి ర్యాంకు తెచ్చుకోవాలి. చూడు, ఇదేమీ పరా ఇల్లు కాదు అంటూ సురేష్ భుజం తట్టాడు కమలాకరం. ఇంకా నయం నే చదివిస్తాను అనలేదు అని సణుక్కుంది సుభద్ర. 2 రోజుల్లోనే సురేష్ను తీసుకుని కోచింగ్ సెంటర్లు తిరిగి ఇంటికి దగ్గరగా ఉన్నదే మెరుగనుకుని అందులో చేర్చడానికి నిర్ణయం జరిగింది. సెంటర్కి మీరే కడతారా డబ్బు అడిగింది సుభద్ర ఆ రాత్రి. అది నా ఫ్రెండుకు తెలిసిన సెంటరే, వీడి మార్కులు చూసి ఫీజు తగ్గించుకుంటాను అన్నాడు. తగ్గించకపోయినా నేనే కడతాను అని చెప్పి భార్యను మారు మాట్లాడనివ్వలేదు కమలాకరం. 2 రోజుల్లోనే సురేష్ అన్ని పనులకి తోడు రావడం నచ్చింది సుభద్రకి. చిన్నప్పటి నుండి రాహుల్తో పనిచేయనిచ్చేది కాదు. రాహుల్ చదువులకి హాస్టల్లో చేర్చాక ఎప్పుడూ ఇంటి పనులకు సాయం కూడా రాలేదు. సురేష్ ఇంట్లో పనులకి సాయం చేయడమే కాదు, బయట బజారు పనులు చేసుకొచ్చేవాడు. ఇదేదో బానే ఉంది, ఇంట్లో పెట్టుకు పోషిస్తున్నందుకు ఇలా పనులు చేయించుకోవచ్చు అనుకుంది సుభద్ర స్వగతంగా. సురేష్ చదువుకుంటున్నప్పుడు కూడా పెరుగు ప్యాకెట్ తెస్తావా అనగానే లేచి వెళ్ళి తెచ్చేవాడు. ఇది గమనించిన కమలాకరం ఒక్కోసారి, ఏయ్ వాణ్ణి డిస్టర్బ్ చెయ్యొద్దు సుభద్ర అని కోప్పడేవాడు. కోచింగ్ సెంటర్లో పెడుతున్న టెస్టులు బాగా చేస్తున్నాడని రిపోర్టు రావడం కమలాకరానికి బాగా అనిపించింది. సురేష్ ఒకటి రెండు సార్లు ఊరికి వెళ్ళినా వెంటనే వచ్చేసేవాడు. వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి తీసుకొచ్చేవాడు. ఒకరోజు సెంటర్ నడుపుతున్న గురునాథం, ఇక మీదట కోచింగ్ ఇంకా సీరియస్ అవబోతోంది, ఇంతలో ఓ చిన్న పిక్నిక్ పెట్టుకుంటున్నాను పిల్లలు రిలాక్స్ అవ్వాలని, ఒక్కరోజేను రిఫ్రెష్ అవుతారు కాస్త. సురేష్ చెప్పే ఉంటాడు, పంపుతారు కదా మీరు, ఛార్జెస్ కూడా ఎక్కువేం పెట్టడం లేదండి అన్నాడు కమలాకరంతో. తప్పకుండా పంపుతాను అన్నాడు ఆయనతో. ఇంటికొచ్చాక సురేష్ని అడిగాడు పిక్నిక్ గురించి. లేదు పెద్దనాన్న, నేను వెళ్ళకూడదు అని అనుకున్నాను, మీకు చెప్పలేదు అందుకే. ఎందుకెళ్ళవు, నే డబ్బు కడతాను, వెళ్ళు. డబ్బు కోసం కాదు పెద్దనాన్న, ఆ ఒక్కరోజు నేను ఊరికెళ్ళొస్తాను. పొలంలో కలుపులు తీయిస్తున్నారట, పనికి నాన్నకు సాయంగా కూడా ఉండొచ్చు కదా. పిక్నిక్కులదేముంది, మళ్ళీ కూడా వెళ్ళొచ్చు. సెలవిలా పనికి కలిసొచ్చింది అంటే ఆనందంగా ఉంది అంటున్న అతని వైపు ప్రేమగా చూశాడు కమలాకరం. ఆశ్చర్యంగా ఉంది.
ఈ వయసు పిల్లవాడెవరైనా ఇలా ఆలోచించగలడా? టీనేజ్లో తమ గురించి తప్ప వేరే వాళ్ల గురించి ఆలోచించని ఈ తరంలో సురేష్ వ్యక్తిత్వం ప్రత్యేకంగా ఉంది అనుకున్నాడు. సురేష్ సమాధానం విని సుభద్ర మాత్రం అమ్మయ్యా, డబ్బు మిగిలింది అని సంతోషించింది. అన్నట్టుగానే ఆ రోజు ఊరికి వెళ్ళి మర్రోజు పొద్దున్నొచ్చాడు సురేష్. ఒకరోజు అమెరికా నుండి వచ్చిన కొడుకు ఫోన్ కాల్తో చాలా బాధపడ్డారు కమలాకరం దంపతులు. రాహుల్ చెప్పిన విషయం ఏమిటంటే, చాలా కంపెనీలు స్టాఫ్ను తగ్గిస్తున్నారని, తన ఉద్యోగం ఉంటుందని గ్యారంటీ లేదని, వేరే ఉద్యోగం టెంపరరీగా దొరికితే సరి, లేదా వెనక్కి వచ్చేయాల్సి ఉంటుందని. అమెరికా వెళ్ళడం రాహుల్ కోరిక. వెళ్ళినప్పటి నుండి ఎంతో సంతోషంగా ఉన్నాడు. ఇప్పుడు ఈ మాట వింటుంటే తమ ఇంటికి సురేష్ రావడం వల్లనే ఇలా జరిగింది అనుకుంది సుభద్ర. సురేష్ అంటే ఆమెకు అస్సలిష్టం లేకపోయింది ఆ రోజు నుండి. ఇది గ్రహించి మందలించాడు కమలాకరం. పెదనాన్న వాళ్ళు దేనికో బాధపడుతున్నట్టు అనిపించినా నేరుగా అడగలేదు సురేష్. కానీ తండ్రికి ఫోన్ చేసి చెప్పాడు ఈ విషయం. 2 రోజుల్లో శంకరం ఫోన్ చేసినప్పుడు కమలాకరం తమ్ముడితో రాహుల్ పరిస్థితి చెప్పాడు. వచ్చేయని అన్నయ్య, ఇక్కడే ఏదైనా దొరక్కపోదు ఉద్యోగం, అందరూ కలిసి ఉన్న తృప్తి ఉంటుంది కదా అని అనునయించాడు. సురేష్కు విషయం తెలిసి చాలా ఫీల్ అయ్యాడు. అన్నయ్య వచ్చే వరకు అన్నిటికీ పెదనాన్న వాళ్లకు తాను తోడుండాలి అని నిర్ణయించుకున్నాడు. చిన్నప్పటి నుండి ఎవరి అవసరానికైనా సాయం అడిగితే వెంటనే చేయడం మనకు వచ్చే అవకాశం, దాన్నెప్పుడూ వదులుకోకూడదు అని నేర్పించాడు శంకరం. అందుకే ఊళ్ళో శంకరం అంటే గౌరవము ఇష్టము అందరికీను. ఆ రాత్రి రాహుల్ ఫోన్ మరింత కలతరేపింది. ఏమండి, ఓసారి వెళ్ళొస్తారేమిటి, చూసి మాట్లాడితే మేలనిపిస్తుంది అంది భర్తతో సుభద్ర. మన మాటలకు విలువనిచ్చేటట్టయితే ఫోన్లో మాట చాలు సుభద్ర. వాడు చెప్పిన తీరు వాడి నిర్ణయాన్ని తెలుపుతోంది, అందుకు మన పర్మిషన్ అవసరం లేదు అంటూ సుభద్ర కళ్ళల్లో నీళ్లు చూసి, చూడు సుభద్ర, పిల్లలు వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు చూసుకునే కాలం ఇది. అక్కడకు వెళ్ళి చేసేదేమీ ఉండదు, నేను చెప్తున్నాగా అని మాటలు త్రుంచేశాడు కమలాకరం. సుభద్రకు రాహుల్ చెప్పిన మాటలు మనసులో మెదులుతూనే ఉన్నాయి. ఉద్యోగం ఊడుతుందని తెలిసిపోయాక ఏం చెయ్యాలా అనుకుంటున్న సమయంలో అక్కడ పుట్టి పెరిగిన ఒక అమ్మాయిని పెళ్లి చేసుకునే అవకాశం తనకు వచ్చిందని, దానిని ఉపయోగించుకోవాలనుకుంటున్నానని, తనకు అలాంటి అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నానని, త్వరలోనే అమ్మాయి ఫ్యామిలీ విషయాలు తెలుపుతానని, పెళ్లి కూడా అమెరికాలో అయితే బావుంటుందని అనుకుంటున్నట్టు చెప్పడం కమలాకరానికి కూడా షాకే. కమలాకరం తమ్ముడు శంకరానికి కూడా ఈ విషయం చెప్పలేకపోయాడు. ఇంట్లో ఉన్న సురేష్కు ఏమీ తెలియనివ్వలేదు. 2 రోజులు సుభద్ర డల్గా ఉండడం గమనించి, పెద్దమ్మ ఒంట్లో బానే ఉందా, ఒకసారి డాక్టర్ దగ్గరికి వెడదామా అని అడుగుతున్న సురేష్తో, బానే ఉందిరా అంటూ తప్పించుకుంది. కమలాకరం ఇంట్లో ఎక్కువ ఉండడం లేదు. సురేష్కి ఎంసెట్ పరీక్ష దగ్గర పడింది. బాగా ప్రిపేర్ అవుతున్నాడు. ఇక పరీక్ష 3 రోజులుందనగా కమలాకరం కళ్ళు తిరిగి బాత్రూంలో పడిపోయాడు. సురేష్ వెంటనే వెళ్ళి పైకి లేవదీశాడు. భుజం ఆసరాగా ఇచ్చినా నిలబడలేకపోయాడు కమలాకరం. ఆయాసం ఎక్కువ అవడం గమనించి సుభద్ర సాయంతోనే అంబులెన్స్కి ఫోన్ చేశాడు సురేష్. అంబులెన్స్ రాగానే వెంటనే దగ్గరగా ఉన్న ఆసుపత్రిలో చేర్చారు. ఎమర్జెన్సీలో చేర్చుకుని గంట తర్వాత హార్ట్ స్ట్రోక్ వచ్చినట్టు చెబితే కృంగిపోయింది సుభద్ర. సురేష్ మాత్రం, ఏం పర్వాలేదు పెద్దమ్మ, ఇది మంచి హాస్పిటల్, నువ్వు వెంటనే అన్నయ్యకి ఫోన్ చేయి, నేను నాన్నకు ఫోన్ చేశాను, రేపే నాన్న వాళ్ళు వస్తారు, ఇంతలో అన్నయ్య కూడా వచ్చేస్తాడు, అన్నీ సర్దుకుంటాయి పెద్దమ్మా అని ధైర్యం చెప్తుంటే మొదటిసారిగా సురేష్ని ఇష్టంగా చూసింది సుభద్ర. ఏం పెద్దమ్మా, ఏంటి ఆలోచిస్తున్నావు? పోనీ నేనే చైనా అన్నయ్యకి ఫోను? సడన్గా అడిగితే, వద్దు సురేష్, మీ నాన్న వాళ్ళు వస్తారుగా అని సమాధానం చెప్పింది సుభద్ర. ఇప్పుడు చెప్తేనే అన్నయ్య ఫ్లైట్ టికెట్స్ చూసుకుంటాడు ఆగాడు సురేష్. ఆహా వద్దు సురేష్, కొంచెం గట్టిగానే చెప్పింది. ఆ మాటకి ఇంక ఊరుకున్నాడు. ఆ రాత్రి సుభద్రతో పాటు అక్కడే ఉండిపోయాడు. మరురోజు ఐసీయూకు మార్చారు. శంకరం డాక్టర్తో మాట్లాడితే స్ట్రోక్ తీవ్రంగా వచ్చిందని, జాగ్రత్తగా మందులు తీసుకుంటే కోలుకున్నాక మళ్ళీ వచ్చే అవకాశాలు తగ్గుతాయని చెప్పాడు. రెండో రోజు సాయంత్రానికి కోలుకుని కాస్త మాట్లాడిన కమలాకరం సురేష్కి ఎంసెట్ పరీక్ష ఇక ఒక్కరోజే ఉంది కాబట్టి ఇంటికి వెళ్ళిపోమన్నాడు. ఆహా పర్వాలేదు పెద్దనానా, మీరు దాని గురించి వరి అవ్వద్దు, నేను తప్పకుండా రాస్తాను అని బయటికి వచ్చేశాడు సురేష్. అతనితో పాటు బయటికి వచ్చిన సుభద్ర, ఇక్కడ తోడుగా మీ నాన్న ఉంటారు, నువ్వు వెంటనే ఇంటికి వెళ్ళిపో సురేష్, రేపు నువ్వు పరీక్ష బాగా రాయాలి అంది. పెద్దమ్మ, ముందు పెద్దనాన్నగారి ఆరోగ్యం ముఖ్యం, ఇక్కడ నేనుండడం అవసరం, ఎంసెట్దే ఉంది, వచ్చే సంవత్సరం కూడా రాయొచ్చు, మీరు దాని గురించి వర్రీ అవ్వద్దు అంటున్న సురేష్ని ఆశ్చర్యంగా చూసింది. ఎందుకంటే రాత్రి సుభద్ర ఉండబట్టలేక రాహుల్కి ఫోన్ చేసి తండ్రి ఆరోగ్యం సంగతి చెప్తే, అమ్మా ఇప్పుడు ఇండియా వస్తే వెనక్కి రావడం కష్టం, అందుకనే రాలేను, ఎలాగూ బాబాయి సురేష్ వాళ్ళు ఉన్నారు కదా, అంతా సర్దుకుంటుంది, మీరు గనక పెళ్ళికి రాలేకపోతే పెళ్ళయ్యాక మేమే వస్తాము అన్న మాటలు మర్చిపోలేదు. ఇటు చూస్తే పెదనాన్నకు సాయం చేయడం అవసరం, కానీ నా పరీక్షకు ఇంకో అవకాశం వస్తుంది అన్న సురేష్ మనస్తత్వం బంగారంలా మెరుస్తూ కనిపించింది సుభద్రకి. ఆలోచనల్లో తన ఎదుగుదల కోసం వచ్చిన అవకాశాన్ని చేజిక్కించుకోవాలనుకునే కొడుకు అత్యంత కీలకమైన పరీక్షని కూడా మానుకుని తన వాళ్లకి సాయం చేసే అవకాశాన్ని వదులుకోని సురేష్ పదే పదే గుర్తుకొస్తుంటే సురేష్ పట్ల ఇన్నాళ్ల తన ప్రవర్తన సిగ్గుగా తోచింది సుభద్రకి. శంకరం ఫ్యామిలీ మొత్తం కమలాకరం హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చేదాకా ఇక్కడే ఉండిపోయారు. 6 నెలల తర్వాత ఆరోగ్యంగా తయారైన కమలాకరం సుభద్రతో అమెరికా వెడతాడు అనుకుంటే అటు వెళ్లకుండా పల్లెకు తమ్ముడి దగ్గరికి వచ్చాడు. నాకు ఒక ఇల్లు కావాలరా, ఇక్కడే పొలం కూడా కౌలుకిచ్చినా కాలక్షేపమేను, ఆప్యాయతల మధ్య ఉండాలరా, అవసరాల బట్టి కాదు అన్నాడు కమలాకరం హాయిగా. సుభద్ర మనస్ఫూర్తిగా నవ్వింది. Vasanthavallariలో ప్రముఖ కథారచయిత్రి డాక్టర్ లక్ష్మీ రాఘవ గారి లౌక్యం కథా సంపుటి నుండి మంచి కథ విన్నారు. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.
Vasanthavallari, where you see.